మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. మనం చక్కగా నవంబర్ మాసంలోకి వచ్చేసాము. ఈ Mesha rashi వాళ్ళకి ఒక రాశి ఫలాలు ఈ నవంబర్ మాసంలో ఎలా ఉంటాయంటే, మీరు పడిన అలుపెరగని శ్రమకి, చేసిన త్యాగాలకి, ప్రదర్శించిన ఓర్పుకి ఫలితాలు చాలా సిద్ధంగా ఉన్నాయి. ఈ నెలలో ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న ఫలితాలు మీ కళ్ళ ముందే సాక్షాత్కరించే అద్భుతమైన సమయంగా ఇది ఉంది. మీలో చాలామంది తాము ఒక ఉన్నతమైన వైభవోపేతమైన జీవితాన్ని గడపటానికి అన్ని విధాలా అర్హులతమని చాలా బలంగా విశ్వసిస్తున్నారు. ఆ విశ్వాసమే నిజరూపం దాల్చబోతోంది ఈ నెలలోనే. మీ అర్హత సామర్థ్యానికి తగిన గుర్తింపు, గౌరవము అంటే ఐడెంటిటీ వస్తుంది. మిమ్మల్ని గుర్తించి, మీ శ్రమని గుర్తించి సానుకూలమైన పరివర్తన స్పష్టంగా కనిపిస్తుంది ఈ నెలలో మీకు. అలాగే మీ పట్టుదల, నైపుణ్యానికి పదును పెట్టవలసిన అవసరం కూడా ఉంది. మీ బడ్జెట్ను అత్యంత చాకచక్యంగా నిర్వహించుకోకుండా కాకుండా సంపద వృద్ధి చేసుకునే మార్గాలు అన్వేషిస్తారు. కేవలం డబ్బు సంపాదించడమే కాకుండా దానికి సరైన పద్ధతిలో ఎలా కాపాడుకోవాలి, ఎలా పెట్టుబడి పెట్టాలి, మనీకి వాల్యూ దేని ద్వారా వస్తుందనేది తెలుసుకుంటారు. ధనార్జనలో మీ వేగం మునిపటి కంటే రెట్టింపు ఉత్సాహంతో ఈ నెలలో ఉంటుంది. అలాగే ఆగిపోయిన పాత బాకీలు ఏమైనా ఉంటే గనక ఈ సమయంలో ఖచ్చితంగా వసూలయ్యే అవకాశం ఈ Mesha rashi వాళ్ళకి ఉంది. ఈ మాసం కేవలం ఆర్థికపరమైన విజయాలకే పరిమితం అనుకుంటున్నారేమో, అలా ఏం కాదు. మీ జీవితంలో ప్రేమ, అనుబంధాల కోణాల్లో కూడా మధురానుభూతులు మిగిల్చిపోతుంది. ధనము, ప్రేమ ఈ రెండు శక్తులు ఒకేసారి జీవితంలో ప్రవహించి అపరిమితమైన సంతోషాన్ని, మానసిక తృప్తిని అందిస్తాయి. మీ ప్రియమైన వారితో, సన్నిహితులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. అంటే ఏంటంటే బాండింగ్ పెరుగుతుంది. స్నేహపూర్వకమైన ఆనందకరమైన వాతావరణం వెల్లివిరుస్తుంది. మీ పోటీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమర్పాటుగా ఉన్నప్పుడే దెబ్బతీయటానికి ప్రయత్నిస్తారు. అంటే మీరు చాలా సంతోషంలో, విశ్వాసంతో, హ్యాపీలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా దెబ్బ కొడదామని చూస్తారు. కాబట్టి దాన్ని గమనించుకోండి. విజయాలను ఆస్వాదిస్తేనే ప్రతి అడుగులోనూ జాగరూకత వ్యవహరించడం అత్యంత ఆవశ్యకరం. మీ పాత పద్ధతులను, పని విధానాలను సమీక్షించుకోండి ఒక్కసారి. కొత్త సవాళ్లను ఎదుర్కోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి. అది మీ కర్తవ్యాన్ని విస్మరించే స్థాయికి చేరకుండా మీరు కష్టపడి పనిచేయటంలో మంచి పునాదుల మీద నిలబడటానికి మీ సమయస్ఫూర్తి బాగా ఉపయోగపడుతుంది. చుట్టుపక్కల వాళ్ళని జాగ్రత్తగా గమనించండి, ముఖ్యంగా మీ పోటీదారులని.
అలాగే ఈ ఒక గాడి ఎక్కడైనా స్ప్లిట్ అవుతుందా అన్న ఒక చిన్న సంకోచం ఒకటే మీలో అసంతృప్తి కలిగించి అనిశ్చిత భావన మీలో కలగవచ్చు. మీరు సాధించిన విజయాలను చూసుకుని మురిసిపోయే అవకాశం ఉంటుంది. కానీ దానితో పాటే ఈర్ష్యతో, అసూయతో చాలామంది మీ మీద నెగిటివ్గా చెప్పడానికి ఈ నెలలో ప్రవర్తించవచ్చు. దాన్ని జాగ్రత్తగా గమనించి మనసు తోలకుండా, మాట తోలకుండా కీలంచి వాత పెట్టండి తప్పితే ప్రొవోక్ కావద్దు. అలాగే విజయం తాలూకు ఆనందంలో మునిగిపోయి భవిష్యత్తు పట్ల నిర్లక్ష్యం వహించే పద్ధతి మాత్రం మీరు చెయ్యకండి. అన్నీ సవ్యంగానే జరిగాయి అనే ఆత్మవిశ్వాసం మిమ్మల్ని తప్పుదోవ పట్టించకుండా చూసుకోండి. అంటే ఊహించని సమస్యలు, ప్రమాదాలు తలెత్తడానికి ఆస్కారం ఉంది. కుటుంబ వ్యవహారాల్లో మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలు కుటుంబానికి శ్రేయస్సును కలిగించే విధంగా ఉన్నాయని అందరూ కూడా మీ చుట్టుపక్కల వాళ్ళు నమ్ముతారు. అలాగే బాధ్యత, అధికారం మీ చేతుల్లోకి వస్తుంది. మీ బాధ్యతను ఎంతో సమర్థవంతంగా నిర్వర్తించవలసి ఉంటుంది. అలాగే కుటుంబ సౌఖ్యానికి సంబంధించిన ప్రతి అంశంలోనూ మీరు సంతృప్తిని పొందుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం కుదుట పడుతుంది. వారిలో మీ అనుబంధం మరింత దృఢపడుతుంది. బాండింగ్ పెరుగుతుందన్నమాట. ఇద్దరూ కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటానికి ఈ స్పౌస్తో రిలేషన్ కూడా బాగుంటుంది. అలాగే సంతాన విషయంలో కూడా మంచి శుభవార్తలే వింటారు. చదువు, వారి ప్రవర్తన మీకు గర్వంగా అనిపిస్తాయి. దగ్గర బంధువులతో కూడా సత్సంబంధాలు కొనసాగుతాయి. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మొత్తం మీద చాలా సానుకూల వాతావరణంతో కనబడ్డాను. నెలాఖరికి వచ్చేసరికి మీ జీవితంలో మరింత విచిత్రమైన, అనూహ్యమైన సంఘటనలు చేసుకునే అవకాశం ప్రారంభమవుతోంది. ఈ దశలో మీరు అనుభవాలు మిశ్రమంగా ఉంటాయి. ఒక నాణానికి రెండు వైపులా ఉన్నట్టు జీవితంలో రెండు భిన్నమైన శక్తులు ఏకకాలంలో పనిచేయటం గుర్తిస్తారు. ఒకవైపు ధన ప్రవాహం కొనసాగుతున్నప్పటికీ మరోవైపు ఊహించని ఖర్చులు కూడా ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి. డబ్బు చేతికి వస్తున్నా అది నిలవట్లేదే అనే ఆందోళన మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంది. అదే సమయంలో మీ వ్యక్తిగత జీవితంలో కూడా ఇలాంటి ద్వంద్వ అనుభవమే ఎదురవుతుంది. అంటే ఒకవైపు నూతన పరిచయాలు, ప్రణయ సంబంధిత వ్యవహారాలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తూ ఉంటే మీలో నూతనోత్సాహం నిండి జీవితం పట్ల ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. కానీ మరోవైపు ఈ బంధాల వల్ల కలిగే మానసిక ఒత్తిడి, అభద్రత మీ అశాంతిని కలిగిస్తాయి. ఈ ఉత్సాహము, అశాంతి రెండూ కూడా ఒక విచిత్రమైన డోలాయమానంలో ఉంచుతాయి. అంటే ఒక తీయని బాధగా మిగులుస్తాయి అన్నమాట.
అందుకని ఏంటంటే ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. మానసిక ఒత్తిడిని, పనిభారము కారణంగా తలెత్తే చిన్న చిన్న ఆరోగ్య అనారోగ్య సమస్యలు, జీర్ణ సంబంధమైన అంటే ఈ డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించింది సీజనల్ వ్యాధులు మిమ్మల్ని చికాకు పెట్టే అవకాశం ఉంది. అశ్రద్ధ చేయకుండా సరైన సమయంలో వైద్య చికిత్స చేయించుకొని ఈ ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. నెలలో ఈ క్లిష్టమైన మరియు గందరగోళమైన పరిస్థితులు మిమ్మల్ని అంతర్ముఖత్వం చేసి లోపల దైవత్వాన్ని ప్రేరేపించడానికి కూడా ఈ నెల చక్కగా ఉపయోగపడుతుంది. అంటే జరిగిన సంఘటనలను విశ్లేషించుకుంటూ ఆత్మ పరిశీలన చేసుకోవాలనే ఆలోచన, మీ జీవితం అసలు ఏంటి అనే అంతర్మథనం లోపల ప్రకోపిస్తుంది. మీ జీవితానికి నిజమైన అర్థం ఏమిటి వంటి ప్రశ్నలు మీ మదిలో మెదులుతాయి. ఈ ఆధ్యాత్మిక అన్వేషణ మీకు ఒక కొత్త మార్గాల్ని సుగమం చేస్తుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మీరు సంఘసేవ పట్ల ఆసక్తి కలుగుతుంది. ఇతరుల కష్టాలను చూసి చలించిపోయి వారికి సహాయం చేయాలనే బలమైన కోరిక మీలో ఉదయిస్తుంది. అంటే భగవంతుడు ఆలోచన లోపలికి రాగానే ప్రేమ ఉత్ప్రేరకమవుతుంది అన్నమాట. అంటే ఏంటంటే ఈ అవసరంలో ఉన్నవారికి సహాయం చేసే కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘసేవలో నిమగ్నమైన వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. ముఖ్యంగా నిస్వార్థ సేవ, ఉన్నతమైన ఆశయాలు మిమ్మల్ని ఎంతగానో ప్రభావితం చేస్తాయి. ఈ నూతన అనుభవాల వల్ల మీ శక్తి, మీ ఆలోచన విధానం సరికొత్తగా మలుపు తీరి కొత్త కోణంలో ఆలోచించడం మొదలవుతుంది. దీనివల్ల విజయాల కన్నా మానసిక ప్రశాంతత, ఇతరులకు సేవ చేయడంలో లభించే ఆత్మ సంతృప్తి చాలా గొప్పది అనే నిర్ణయం మీకు అర్థమవుతుంది. ఈ మార్పు మీ జీవితంలో ఒక నూతన అర్థాన్ని, పరమార్థాన్ని కూడా మిమ్మల్ని ఉన్నతమైన వ్యక్తిగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మీరు నెలలో చేయవలసిన పరిహారాలంటూ ఏమీ లేవు. చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఈ దామోదర మాసంలో, అంటే ఈ మొన్న 7వ తారీఖు నుంచి మీకు నవంబర్ 21 దాకా కూడా కలిగేటువంటి ఈ దామోదర మాసం ఏదుందో ఈ 21 డేస్ చక్కగా శ్రీకృష్ణ దేవాలయాలు దర్శించటం కానీ, చక్కగా విష్ణు సహస్రనామం ప్రదోష కాలానికి అంటే సాయం సంధ్యా సమయానికి స్నానం చేసి ఇంట్లో దీపారాధన పెట్టి శుచిగా శుచి అయిన బట్టలు వేసుకుని సమంకాయ శిరోగ్రీవం అంటే శిరస్సు, మెడ, వెన్నుముక నిఠారుగా పెట్టుకుని పద్మాసనం వేసి కూర్చుని చక్కగా విష్ణు సహస్రనామం చేసి అది అయిన తర్వాత పాలు కానీ పండ్లు కానీ నివేదన పెట్టి స్వీకరించడం వల్ల ఈ మాసం మీకు చాలా దిగ్విజయంగా జరుగుతుంది. భగవద్ అనుగ్రహం కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ మేషరాశి అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యోస్మి.